ఉన్నది ఒకటి ఇస్తారు. ఇంకా మనకి ఇక్కడ ఆర్ట్ చేసేవాళ్ళు హోమగుండాలు కట్టడానికి మేస్త్రీలు అందరూ ఫ్రీగా సర్వీస్ చేశారు. వాళ్ళు కూడా ఒకసారి మనం కొట్టాలి. ఫ్రీగా ఒక్క పైసా తీసుకోలేదు వాళ్ళు. టీ కూడా మనకి మనకి ఇచ్చారు వాళ్ళు తిరిగి. అలాగే ఇక్కడ చాలామంది అన్నం వచ్చినప్పుడు వర్క్ చేసినప్పుడు, ఇక్కడ పని చేసినప్పుడు ఆ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా ఒకటి సాయి మెస్ కదా, సాయి మెస్ వాళ్ళకి అది ఇచ్చింది. సాయి మెస్ రెండు ముద్ద ఎస్ఆర్ ముద్ద వాళ్ళు ఫుడ్ పెట్టారు. వాళ్ళకు ఒకసారి చప్పట్లు కొట్టారు వాళ్ళు.
అమ్మ జయ శ్రీకృష్ణ. ఒక్క రెండు నిమిషాలు ఈ యొక్క సహకారానికి అందించిన శేఖర్ అన్న గారు వాస్తవంగా రెండు రోజులు రెండు మూడు ముప్పై ఒకటి ఒకటో తారీఖు చూసాము. ఒకటో తారీఖు మేము చేతులు ఎత్తులు.